Hi friends, welcome back to Mahigopi vlogs అండి. summerspecial వీటిని అయితే జీడి విత్తనాలు అంటారు. పచ్చివి చెట్టుకి ఈ విధంగా కాస్తే వాటి తొనాలు తీసుకొని ఈ విధంగా అయితే కత్తిపీటతో కట్ చేసుకోవాలి వాటిని. ఇలా అన్నీ కట్ చేసుకున్న తర్వాత ఇవైతే మా సైడు 100, 50, 100, 200 ఆ లెక్కలో అమ్ముతారండి. 250 అలా తీసుకుంటారు. ఇదిగోండి, జీడిపప్పు అనేది రెండు బద్దలుగా ఇలా అయితే వస్తుంది. అలా కట్ చేసుకున్న తర్వాత ఇలా కట్ చేసుకున్న పప్పుల్ని ఒక నైఫ్తో తీస్తాం మేము, లేదా మగ్గం నేసే వాళ్ళ దగ్గర సువ్వలు ఉంటాయి, వాటితో అయితే తీసుకోవచ్చు ఆ పప్పుని. అయితే చాలా కేర్ఫుల్గా కట్ చేయాలన్నమాట. ఆ జీడి పడితే కాలినట్లు పడుతుంది మీద, కాలినప్పుడు ఎలా ఉండిద్దో స్కిన్ అలా వచ్చిద్ది అనమాట. అందుకే జాగ్రత్తగా కట్ చేసి తర్వాత ఇదిగోండి ఇలా తీసేసేయాలి. ఇలా తీసిన పప్పుల్ని వాటర్లో వేసుకోవాలి ఫస్ట్. నేను మీకు ఊరికనే అలా తీసి చూపిస్తున్నాను. నేను ఇదే ఫస్ట్ టైం అనమాట తీస్తాం. ఇలా తీసినా వస్తాయి కానీ మనకి క్లీన్గా రావాలంటే కొద్దిగా హాట్ వాటర్ కాసుకొని అందులో అయితే ఈ పప్పులన్నీ వేసేసుకుంటే 2 నిమిషాలు తర్వాత నీట్గా అయితే వచ్చేస్తుంది అనమాట. ఇదిగోండి, నేను వాటర్లో అయితే వేసుకున్నాను తీసిన పప్పులన్నీ. తర్వాత 200 పప్పులు అలా తీసాక ఇలా అయితే స్టోర్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను.